Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్కు ఆంధ్రప్రదేశ్ అంటే ఎంత చిన్న చూపో మరోసారి పార్లమెంట్ సాక్షిగా ఈ బడ్జెట్ రుజువు చేసిందని CPI ML New Democracy Rajahmundry నగర కార్యదర్శి పేర్కొన్నారు. గత బడ్జెట్లో నామమాత్ర మాదిరిగానే ఈసారి కూడా కనీసం ఆంధ్రప్రదేశ్ అనే పదమే ఉచ్చరించలేదని, ఈ బడ్జెట్లోనైనా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తైనా చూస్తుందేమో అని 5 కోట్ల ప్రజలు ఎదురు చూశారన్నారు. కానీ అందరి ఆశలపై కేంద్ర ప్రభుత్వం మళ్లీ నీళ్లు చల్లిందన్నారు. గురజాడ అప్పారావు చెప్పిన సూక్తి దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అన్నారు. కానీ దేశానికి ఉపయోగపడిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదం నిర్మలా సీతారామన్ గారికి గుర్తు రాలేదా? విశాఖ ఉక్కు కర్మాగారాన్ని సెయిల్లో విలీన ప్రక్రియ చేయలేదని వ్యాఖ్యానించారు. నిధుల సహాయ కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యతలు కేటాయింపులు చూస్తే కేవలం బీజేపీ పాలిత రాష్ట్రాలకు పెద్దపీట వేసి బడ్జెట్లో ఇతర రాష్ట్రాలకు అన్యాయం చేయడం సరైన సంస్కృతి కాదన్నారు.
S Kiran Kumar, CPML New Democracy Party Rajamahendravaram నగర కార్యదర్శి. బడ్జెట్లో నిన్న తీవ్రమైన అన్యాయం జరిగింది ఆంధ్రప్రదేశ్కి. పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా విస్మరిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి దాదాపు అనేక హామీలు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు మొండి చేయి చూపుతున్న పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి దాదాపు ఈరోజు రాష్ట్రానికి రాజధానికి మిగిలిన నిధులు ఇస్తారని చెప్పి 5 కోట్ల ప్రజలు ఆశించారు. అలాగే విశాఖ మెట్రోకి సంబంధించి ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అమరావతి మెట్రో గురించి కానీ ఎక్కడా ప్రస్తావన లేదు. అలాగే వ్యవసాయ రంగం గురించి కూడా ఎక్కడికక్కడ మర్చిపోయిన పరిస్థితి మన ముందు కనబడతా ఉంది. అలాగే విద్యకు కూడా ఈరోజు కూకటి వేళతో పెకలించే విధంగా ఈరోజు ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, ఐస్రా కావచ్చు, అలాగే గిరిజన విశ్వవిద్యాలయం కావచ్చు, పెట్రో యూనివర్సిటీ కావచ్చు, రాయలసీమ వెనకబడినటువంటి ప్రాంతాలకి ప్రత్యేక నిధులు కావచ్చు, ఉత్తరాంధ్రకు ప్రత్యేక నిధులు కావచ్చు, అన్నింటిలో కూడా ఈరోజు పూర్తి స్థాయిలో బడ్జెట్ని విస్మరిస్తూ ఉంది. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో లోటు బడ్జెట్గా మేము భావిస్తున్నాం. ఇది కేవలం బీహార్ బడ్జెట్గా మాత్రమే దీన్ని పరిగణిస్తా ఉన్నాం అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాక్షిగా ఈరోజు ప్రజానీకం కూడా ఈరోజు బయట చెప్పుకున్న పరిస్థితి కళ్ళ ముందు కనబడతా ఉంది. కాబట్టి మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ అంటే మోడీ ప్రభుత్వానికి చిన్న చూపే అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు క్రమంగా అన్ని రాష్ట్రాలకు కూడా ఈరోజు మీరు కేటాయించాలని చెప్పి నిధులు మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు ఇది అట్టహాసంగా కూటమి ప్రభుత్వం ఈరోజు మాట్లాడుతూ ఉంది, బడ్జెట్లో మనకంతా న్యాయం జరిగిందని చెప్పి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈరోజు మంత్రులు కూడా డబ్బా కొడతా ఉన్నారు. ఇది ఎక్కడా కూడా న్యాయం జరగలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.